సంస్థాగతంగా బీజేపీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ అన్నారు. భారతీయ జనతా పార్టీ rajannasiricilla జిల్లా ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ల వర్క్ షాప్ సోమవారం vemulawada భీమేశ్వర గార్డెన్లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని బీజేపీ సంస్థాగత ఎన్నికల కొరకు కార్యాచరణ రూపొందించుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ఎలక్షన్ ఇన్ఛార్జ్ గోపు బాలరాజు, పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు సంటి మహేష్, రాష్ట్ర మరియు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
మాది కూడా థర్టీన్ ఎట్లా అందరు అక్కడికి వెళ్తారు.
మీది కూడా థర్టీనా? థర్టీ, అది కూడా థర్టీనే.
పదమూడు పదమూడు.
కరీంనగర్లో ఒక బలమైన నాయకుడు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ యొక్క పార్లమెంట్ దానికి మెంబర్షిప్ అంటే రాష్ట్రంలో నెంబర్ వన్ పార్లమెంట్గా నెంబర్ వన్గా ఉండాలని చెప్పి కూడా నిన్న మొన్న మనందరికి కూడా ఒక చాలా ఇంపార్టెన్స్లా మొన్న ఏంటంటే మీటింగ్ అయినప్పుడు కూడా కరీంనగర్ నెంబర్ వన్ అని చెప్పి కొంచెం సిరిసిల్ల ఉన్న vemulawada ఈ రెండు కనుక మనం మెంబర్షిప్లో ఎక్కువ చేస్తే రాష్ట్రంలో నెంబర్ వన్ అవుతుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఆన్లైన్ మెంబర్స్ అయినారు. ముప్పై లక్షల మంది అంటే చాలా ఎక్కువ. ముప్పై లక్షల మంది పోయినసారి మనకు రెండు వేల పదహారులో పంతొమ్మిదిలో పద్దెనిమిది లక్షలు అయితే ఈసారి ముప్పై ఆరు లక్షలు అయినా ఇంకా ఒక పదిహేను రోజులు మనకు సమయం ఉంది కాబట్టి యాభై లక్షలు టార్గెట్ అనేది తప్పకుండా చేస్తున్నాం. దేశంలో సుమారు ఇప్పటి వరకు పన్నెండు కోట్లు దాటిపోయినాను. భారతీయ జనతా పార్టీలో ప్రత్యేకత ఏమంటే రేపు పొద్దున మండల ప్రెసిడెంట్ ఎవరైతారు, జిల్లా అధ్యక్షుడు ఎవరైతారు, రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతారు, జాతీయ అధ్యక్షుడు ఎవరైతారు అంటే ఎవ్వరు కూడా చెప్పలేరు. ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా అంటే ఒక పోలింగ్ బూత్ అధ్యక్షుడు కూడా రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, జాతీయ అధ్యక్షుడు కావచ్చు, ఒక పోలింగ్ బూత్ అధ్యక్షుడు ప్రధానమంత్రి కూడా కావచ్చు, హోమ్ మినిస్టర్ కూడా కావచ్చు. అదే భారతీయ జనతా పార్టీకి ఉన్న ప్రత్యేకత. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ఇష్టపడి కష్టపడి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని పార్టీ ముఖ్యం, దేశం ముఖ్యం అనే దాని మీద ముందుకెళ్తారో వారికి సరైన గుర్తింపు వస్తుంది. మనం చాలామందిని చూసినాం ఇవాళ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు చూసినాం, మన అమిత్ షా గారు చూసినాం, నడ్డా గారు చూసినాం, డాక్టర్ లక్ష్మణ్, ఎంతోమంది మన దగ్గర రాష్ట్ర నాయకులు ఒక పోలింగ్ బూత్ అధ్యక్షుడి దగ్గర నుంచి మొదలుకొని జాతీయ స్థాయికి కూడా వెళ్ళిందంటే ఇదే పార్టీ. ఇవాళ మనం సంస్థాగత నిర్ణయాలు తీసుకొని ఈ సంస్థాగతంలో ఏ విధంగా మనం మండల్లో అధ్యక్షుడిని ఎన్నుకోవాలని చెప్పి ఒక క్లియర్ కట్ మనకు ఒక పారామీటర్స్ ఉన్నాయి అన్నట్టు. అంటే జాతీయ పార్టీ మనకు ఇచ్చిన పిలుపు మేరకు, వారు ఇచ్చిన సూచన మేరకు ఇవాళ మన జిల్లా అధ్యక్షుడు శ్రీ ప్రతాప్ రామకృష్ణ గారు చాలా క్లియర్గా ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేస్తున్నారంటే ఇదే పార్టీ విత్ డిసిప్లిన్ అంటారు. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రావాల్సిన ఆవశ్యకత తప్పకుండా ఉన్నది. ఎందుకంటే ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చినారు. టీడీపీకి ఇచ్చినారు, టీఆర్ఎస్కి ఇచ్చినారు, మరి కాంగ్రెస్కి ఇచ్చినారు, టీడీపీ కూడా ఇచ్చినారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనం రాష్ట్రంలో అధికారులు రావాలంటే ఈ యొక్క పోలింగ్ బూత్ సంస్థాగతంగా మనం నిర్మాణం చేసుకొని రేపు పొద్దున ఇక్కడ మనం ఎన్నికల్లో పోటీ చేసి ఆ ఎన్నికల్లో మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభ్యర్థులను పోటీ చేసి గెలిపించే ఒక ప్రక్రియను మనం ముందు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కానీ పొద్దున జిల్లా అధ్యక్షును, మండల అధ్యక్షును, తర్వాత రాష్ట్ర అధ్యక్షును మనం ఎట్లా మనం గెలిపించుకోవాలి, ఏం చేయాలని దాని మీద.